Welcome to D six. This is Professor Vinod Kumar. Marwari go back కాదు, ప్రధానంగా ఉత్తరాది దోపిడీదారులారా గో బ్యాక్. ఇవాళ ఒక్క మార్వాడినే గో బ్యాక్ అంటే ఇవాళ మార్వాడీలు ఒక్కడే గుత్తాధిపత్యం చేయట్లేదు. గుజరాతీలు ఉన్నారు, రాజస్థానీలు ఉన్నారు, ఢిల్లీ వాళ్ళ ఉన్నాడు, పంజాబ్ వాళ్ళ ఉన్నాడు, ఇవాళ ఒరిస్సా నుండి ఉన్నారు, ఛత్తీస్గఢ్ నుండి ఉన్నారు, రకరకాల వ్యాపారాలు చేస్తున్న వాళ్ళు ఇవాళ ఉత్తరాది వాళ్ళు వచ్చి కబ్జా చేశారు తెలంగాణని. డెబ్బై ఐదు శాతం మనకు వాటా లేకుండా చేశారు. సో డెబ్బై ఐదు శాతం లోకల్ వాటా రావాల్సిందే అన్ని రంగాల్లో. తర్వాతనే ఇరవై ఐదు శాతం వాటాలో మీరు ఉండండి, మాకు అభ్యంతరం లేదు. కానీ మా సెకండ్ క్యాపిటల్ రాకుండా అడ్డుపడుతున్న మీరు, మా సుప్రీంకోర్టు రా బెంచ్ రాకుండా అడ్డుపడుతున్న మీ సమాజం, మాకు ఇవాళ దక్షిణాదికి తీరని అన్యాయం చేయడానికి డీలిమిటేషన్ తెస్తున్న మీ సమాజం, మీ నాయకత్వం అక్కడ, మా అస్తిత్వాన్ని దెబ్బకొడుతున్న మీ సమాజం, మాకు ఇవాళ డెవలప్మెంట్ కారిడార్స్ లేకుండా, అగ్రికల్చర్ అగ్రికల్చర్ డెవలప్మెంట్ లేకుండా, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ లేకుండా, ఇండస్ట్రియల్ కారిడార్ లేకుండా, మాకు ప్రత్యేక హోదా ఇవ్వకుండా, మాకు పోలవరానికి జాతీయ హోదా ఇవ్వకుండా, ఇవాళ ఆంధ్రప్రదేశ్ని అట్లా కూల్చారు, కాళేశ్వరంకు జాతీయ హోదా ఇవ్వకుండా, ఇలా కాళేశ్వరం చిల్లర రాజకీయాలు చేసుకుంటా ఇవాళ కాళేశ్వరాన్ని కుప్పగూల్చారు బీజేపీ వాళ్ళు. కాంగ్రెస్ ఇవాళ కూడా ఇవాళ ఈ నాటకంలో భాగమైపోయింది. సో అందుకే ఇవాళ నేనేమంటున్నానంటే ఓన్లీ మార్వాడి గో గో బ్యాక్తో తెలంగాణ అస్తిత్వం లేదా తెలంగాణ ప్రజల యొక్క సంస్కృతి, తెలంగాణ యొక్క వాటా రాదు. ఉత్తరాది ప్రజలందరూ గో బ్యాక్ అనాలి. ఎందుకంటే మొత్తం IT రంగం వాళ్ళే కబ్జా, ఫార్మా రంగం వాళ్ళే కబ్జా, సినిమా రంగం ఇవాళ కబ్జా అయినరు. అలాగే ఇవాళ ఉత్తరాది నుండి సినిమా హీరోయిన్లు వస్తున్నారు. టోటల్గా ఒక్క మార్వాడి వాళ్ళే వస్తలేరు, ఉత్తరాదిలో ఉన్న మిగతా రాష్ట్రాల నుండి కూడా వస్తున్నారు వాళ్ళ. అట్లాగే ఈవెన్ సినిమా డబ్బింగ్లు కూడా ఉత్తరాదియే, తెలంగాణ వాళ్ళే లేవు, ఆంధ్రప్రదేశ్ వాళ్ళే లేవు, సౌత్ వాళ్ళే లేవు. ఇవాళ అసలు ఇవాళ మనం గో బ్యాక్ అనాల్సింది ఎవరిని అంటే నాన్ ముల్కీ గో బ్యాక్ అనాలే. ముల్కీ ఎవరు? లోకల్ దక్షిణాది వాళ్ళు. నాన్ ముల్కీ ఎవరు? ఉత్తరాది వాళ్ళు. పంతొమ్మిది వందల పదిలోనే ఈ విషయం స్పష్టంగా మీకు కనబడుతుంది. నిజాం కాలంలోనే నాన్ ముల్కీ గో బ్యాక్ నినాదం ఉద్యమం మొదలైంది. అది ఆంధ్ర గో బ్యాక్గా మారింది తప్ప నిజంగా ఆంధ్ర గో గో బ్యాక్ కాదు. అది నాన్ ముల్కీ అంటే ఉత్తరాది గో బ్యాక్. ముల్కీ అంటే దక్కన్ పీఠభూమి, దక్షిణాదిలో ఉన్న వాళ్ళు ఇక్కడ లో. సో వాళ్ళు కర్ణాటక వాళ్ళు కావచ్చు, కేరళ కావచ్చు, తమిళనాడు కావచ్చు, పుదుచ్చేరి కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, వీళ్ళంతా కూడా దక్కనీలు. ఈవెన్ మహారాష్ట్ర వాళ్ళు కూడా దక్కనీ పీఠభూమికి సంబంధించిన వాళ్ళు. కాబట్టి వీళ్ళంతా లోకల్, వీళ్ళంతా మిగతా ఈ ప్రాంతాల వారు తప్ప మిగతా వాళ్ళంతా కూడా నాన్ దక్కనీస్, నాన్ లోకల్.
సో నాన్ ముల్కీ, they are not ముల్కీస్, వాళ్ళని గో బ్యాక్ అని నినాదం ఇచ్చింది, ఉద్యమం నడిచారు. ఇవాళ కేవలం దాన్ని ఆంధ్ర ప్రజల వైపు మాత్రమే నెట్టేసిండ్రు, మిగతా ప్రజలను టార్గెట్ చేయలేదు. నేను మొదటి నుండి చెప్పుకుంటూ వస్తున్నా, రెండు వేల పదమూడులో కూడా చెప్పాను, ఇవాళ కామన్ క్యాపిటల్ వద్దు మాకు, ఈ దేశానికి సెకండ్ క్యాపిటల్ హైదరాబాద్ను చేయండి అని చెప్పాను. మీరు ఎందుకు చేయలేదు అంటే ఈ దక్షిణాదిని వీక్ చే దక్షిణాదిని వీక్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ని పెంచిన మీరు ఉత్తరాదిని అట్లనే స్ట్రాంగ్గా ఉంచుకోవడానికి ఎనభై ఎంపీలు ఉన్నప్పటికీ కూడా దాన్ని విభజించలేదు మీరు. మరి మీ స్ట్రాటజీ ఏంది ఈ విషయంలో? ఈ విషయంలో కాంగ్రెస్ వైఖరి ఏంది? ఈ విషయంలో బీజేపీ వైఖరి ఏంది? మీరు ఆంధ్రాని విభజిస్తారు, మీరు ఉత్తరప్రదేశ్ని విభజించారు, ఏపీని విభజిస్తారు, యూపీని విభజించారు. అంటే మీరు మీ యొక్క ఉత్తరాది ఆధిపత్యాన్ని దేశంలో కొనసాగించడానికి మీకు ఉత్తరాది నుండి ప్రధానమంత్రి మీ ఓడే, ఉత్తరాది నుండి మొన్నటిదాకా డిప్యూటీ రాష్ట్రపతి మీ ఓడే, రాష్ట్రపతి మీ ఓడే, ఇప్పుడు స్పీకర్ మీ ఓడే, మా కీలకమైన మొత్తం కేంద్ర ప్రభుత్వ శాఖలన్నీ మీయే. మరి మేమేం కావాలి, మేమెందుకు ఉండాలి ఈ దేశంలో ఉన్నప్పుడు మాకెందుకు వాటా రాదు? ఇది కదా మనం అడగాల్సింది. కేవలం గో బ్యాక్ మార్వాడి మాత్రమే అంటే ఖచ్చితంగా మన దక్షిణాదికి అన్యాయం జరుగుతుంది. దక్షిణాదిలో మార్వాడీలు ఇరవై శాతం, మార్వాడీలే కాకుండా మొత్తం ఎవరైతే ఉన్నారో దోపిడీదారులు వాళ్ళు వాళ్ళకు కొంత వాటా ఇరవై ఐదు శాతం వాటా ఉంటుంది. వాళ్ళు కూడా మనుషులే భారతదేశంలో, వాళ్ళకు హక్కు ఉంటుంది. కానీ ఇరవై ఐదు శాతమే ఉంటుంది, డెబ్బై శాతం మాకుంటుంది, మా తెలంగాణ ప్రజలకు ఉంటుంది. మా మీద నువ్వు దాడి చేస్తున్న ఎక్కడిది, మా మీద దోపిడీ చేస్తున్న ఎక్కడిది, మా జీవితాలతో కల్తీతో మా జీవితాలతో ఆడుకోవడం ఎక్కడిది, హవాలా కుంభకోణంతో ఈ దేశంలో ఇలా ట్యాక్స్ ఎగ్గొట్టడం ఎక్కడిది, ఇవాళ జీరో మాలా మీ దేశంలో ట్యాక్స్, ఈ రాష్ట్రంలో ట్యాక్స్ ఎగ్గొట్టడం ఎక్కడిది? సో అందుకే కదా మీ మీద వ్యతిరేకత, అందుకే కదా మీ దోపిడీ తత్వాన్ని, మీ యొక్క నీచత్వాన్ని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నది. సో అందుకే తెలంగాణ ప్రజలు పోరాట యోధులు, తెలంగాణ ప్రజలు సాయుధ పోరాటంలో పాల్గొన్నారు, నక్సలైట్ పోరాటంలో పాల్గొన్నారు, తెలంగాణ ప్రజలు తొలి దశ మలి దశ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, తెలంగాణ ప్రజలు ఈ దేశ జాతీయవాదంలో ఉద్యమంలో పాల్గొన్నారు, తెలంగాణ ప్రజలు అన్ని ఉద్యమాల్లో పాల్గొని ఇవాళ తమ అస్తిత్వాన్ని ప్రపంచానికి చాటి చెప్పే స్థితిలో ఉంచారు. ఇవాళ రంగారెడ్డి జిల్లా దేశంలో నంబర్ వన్ డెవలప్మెంట్లో ఉందంటే తెలంగాణ ఉద్యమం ఒకవైపు చేస్తూనే ప్రశ్నిస్తూనే ఈ దేశంలో అభివృద్ధి వైపు పయనించింది, పయనించడానికి తన ప్రయత్నాన్ని కొనసాగించింది అనే విషయంలో ఇవాళ మనం స్పష్టంగా గమనించాలి. ఇవాళ ఏ దోపిడీదారులు ఉత్తరాది వారి నుండి వచ్చి ఇక్కడ మొత్తం చెడ్డీ గ్యాంగుల పేరు మీద మొత్తం దోపిడీ చేస్తూ, సైబర్ క్రైమ్ల పేరు మీద దోపిడీ చేస్తూ ఇవాళ టోటల్గా వాళ్ళ ఆధిపత్యం, వాళ్ళు ఒకవేళ వాళ్ళు కంపెనీలు పెడితే వాళ్ళే వాళ్ళ వాళ్ళే పెట్టుకుంటారు. ఇవాళ పిఎఫ్లు పిఎఫ్లు పెద్ద పెద్ద కంపెనీలు పెడతారు, కానీ ఒక్క పిఎఫ్ ఇయ్యడు వాడు. మన ఎంప్లాయీస్ పనిచేస్తే ఎవడికి ఇయ్యడు.
వాడి ఎంప్లాయీస్ కూడా ఇయ్యాడు అక్కడ, వాళ్ళ వాడిని కూడా దోపిడే. పిఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఇంకా ఏ ఫెసిలిటీస్ లేకుండా విపరీతమైన దోపిడీ చేసి కోట్లు, వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు సంపాదించిన మార్వాడీలు ఈ తెలంగాణలో ఉన్నారు, ఈ హైదరాబాద్ సెంటర్లో ఉన్నారు. సో కాబట్టే మార్వాడి గుజరాతీ గో బ్యాక్, ఉత్తరాది గో బ్యాక్, ఢిల్లీ వాళ్ళ గో బ్యాక్, పంజాబ్ వాళ్ళ గో బ్యాక్. మీరంతా కూడా మా తెలంగాణలో ఇరవై ఐదు శాతం కంటే ఎక్కువ వాటా ఉండడానికి లేదు. ఏ రంగంలోనైనా డెబ్బై శాతం మేమే వాటా ఉంటుంది, మాకే ఉండాలి. అది బంగారు ఉత్పత్తిలో కావచ్చు, అది స్టీల్ రంగంలో కావచ్చు, అది స్వీట్ రంగంలో కావచ్చు, విండోస్ నుండి మొదలుకుంటే స్పేస్ టెక్నాలజీ వరకు మ్యానుఫ్యాక్చరింగ్లో మేము ఉండాలి, మా వాటా ఉండాలి. సో ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేయాలి, చర్యలు తీసుకోవాలి. లోకల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మా వాటా మాకు దక్కకపోతే ఊరికనే ప్రశ్నే లేదు. ఆర్పిఐ అధ్యక్షునిగా చెప్తున్నాను, ఇవాళ పేదల అసైన్ భూములను ఇవాళ ఇరవై నాలుగు లక్షలు ఇరవై లక్షలు కొల్లగొట్టింది ఈ మొత్తం మార్వాడి గుజరాతులు, ఇక్కడ స్థానిక రెడ్లు, స్థానిక కమ్మ, వెలమ, వీళ్ళంతా అగ్రవర్ణ దోపిడీ కులాలు. పేదల లిడ్కా భూములను కూడా వీళ్ళే దోపిడీ చేస్తున్నారు. మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి ఈ విషయంలో. జై భీమ్, జై పులే, జై పెరియార్, జై రాజ్యాంగం, జై జై రాజ్యాంగం.